అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో నేషనల్ ఛానల్కి Kalvakuntla Kavitha, మాజీ సీఎం తెలంగాణకి కేసీఆర్ గారి కుమార్తె, ఒక ఇంటర్వ్యూ ఇస్తూ మన రాష్ట్రానికి సంబంధించిన కీలకమైన నాయకులు అటు బాబు గారు కావచ్చు, ఇటు జగన్ గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, అదేవిధంగా nara lokesh గారి గురించి కావచ్చు, వీళ్ళ గురించి మీ ఉద్దేశం ఏంది అని ఆవిడని ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకు ఆవిడ ముందుగా చంద్రబాబు గారి గురించి ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినే ప్రయత్నం ఉంటే చేద్దాం.
Mr. Chandrababu Naidu.
Is very seasoned. As I said, just like Sonia ji, he's also a very dignified person. He can take challenges with a lot of grit, I feel. The way he came back from blank, ended up in jail and then he bounced back. Not easy.
Nara Lokesh.
Oh,
so మొత్తం మీద బాబు గారి గురించి ఎటువంటి చిన్న రిమార్క్ కూడా చెప్పకుండా ఆవిడ చెప్పడం ఉంటే జరిగింది. ఏమి చెప్పిందంటే, బాబు గారు అంటే పార్టీ ఒక డిప్రెషన్ ఉన్నటువంటి సిట్యువేషన్లో ఆయన జైల్లో గడిపిన క్షణాల నుంచి బయటపడి చీఫ్ మినిస్టర్ అవడం అంటే అది ఆషామాషి విషయం కాదు. సోనియా గాంధీ మాదిర ఈయన కూడా ఒక డిగ్నిఫైడ్ పర్సనాలిటీ హుందాగా ఉంటాడు అని ఆవిడంటూ చెప్పడం జరిగింది. అదే కోవలో nara lokesh గారి గురించి కూడా ఆవిడ మాట్లాడిన మాటలంటూ విందాం.
I think he's one person I've seen him evolve as a matured personality over the years. The warmth that he carries now and the leadership ability that he's showing and the way people bullied him. Not easy to take all of that.
Similar to what Mr. Rahul Gandhi went through during election.
Absolutely. But he came back.
So Nara Lokesh గారి గురించి మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వంలో కావచ్చు, అంతకు మునుపు 3-4 ఏళ్ళ ముందు కూడా, అంటే అప్పుడు nara lokesh గారు 2014 నుంచి 2019 వరకు ఒక మినిస్టర్గా పనిచేసేవారు. ఆ టైం నుంచి కూడా పబ్లిక్లో అంటే వైసీపీ యొక్క సోషల్ మీడియా మోక నుంచి nara lokesh గారిని తప్పుగా మాట్లాడుతూ అతన్ని చిన్నగా చిన్నబుచ్చుకునే విధంగా తప్పుగా పోర్ట్రేట్ చేస్తూ రాహుల్ గాంధీతో పోలుస్తూ వేరే వేరే పేర్లతో కంపేర్ చేస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. కానీ ఆ పదాల నుంచి, ఆ యొక్క వర్డింగ్ నుంచి nara lokesh గారు బయటపడటం అంటే దేశంలో కాదు కదా ప్రపంచంలో అటువంటి విచిత్రం ఎక్కడ జరగదు. కేవలం nara lokesh గారు step by step, step by step constructive మోడ్లో ఆయన ఆయన మార్చుకున్న విధానము అది రియలీ హ్యాట్స్ ఆఫ్ అంటూ ఆవిడ చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అక్కడ ఇప్పుడు నేను చూపించబోయే విషయం ఏంటంటే, ముఖ్యంగా Pawan Kalyan గురించి ఆవిడ మాట్లాడుతూ, అదేవిధంగా Pawan Kalyan తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ, అంటే ఓవరాల్ కంపారిజన్ ఈవిడ మాట్లాడిన విధానం ఒకసారి ముందు ఒకసారి చూపిస్తాను. దానిపైన సోషల్ మీడియాలో ఈవిడ పైన ట్రోలర్స్ హల్చల్ చేస్తున్నారు, అంటే అధికాధికంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఆవిడ అసలు ఏం మాట్లాడింది?
Minister of Andhra Pradesh, Mr. Pawan Kalyan.
I don't take him seriously. Unfortunately, he's the deputy chief minister of the neighboring state, but everything about him has been questionable in politics. I don't know how a Che Guevara loving person turns out to be a complete rightist, first thing. So I will
so ఈవిడ చెప్తాంది ఏంటంటే, Pawan Kalyan గారు పాలిటిక్స్లో ఒక సీరియస్ లీడర్గా ఉంటాడు అని నేనైతే అనుకోను. గతంలో కేసీఆర్ గారు కూడా ఒక వ్యాఖ్య చేశాడు, సంక్రాంతి ఎప్పుడు ఒక గొబ్బెమ్మ ఏదైతే పెడతామో ఆ టైంలో గంగిరెద్దులు తీసుకొని ఏ విధంగా వస్తారో ఆ విధంగా Pawan Kalyan గారు రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారని చెప్పి కేసీఆర్ గారు కూడా అన్నారు. కానీ Pawan Kalyan గారు చూపించినటువంటి స్టామినా బొమ్మ తిప్పేసి 100% స్ట్రైక్ రేట్తో దేశం లేకల రికార్డు స్థాయిలో Janasena ని ఒక మెట్టు అంటే ఒక ఆకాశం అంత ఎత్తులో నిలబెట్టాడు. అంతెందుకు మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఒక వ్యాఖ్య చేశారు. ఏమని? Pawan Kalyan కాదు, Pawan Kalyan అనే పేరు కంటే తుఫాన్ అనే పేరు పెడితే ఇంకా కరెక్ట్గా యాప్ట్గా ఉంటుందని సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం అంటూ జరిగింది. ఇదే కోవలో Pawan Kalyan గారి గురించి మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దాం.
Will really not want to respond on Mr. Pawan Kalyan's statement because I don't think he's a serious politician.
Mr. Y.S. Jagan Mohan Reddy.
Oh, I love him. He's awesome. He's faced the toughest times of his life. But I think, I like him more in opposition, the way he <laughs> reacts, the way he speaks and all.
కేసీఆర్ది ఒక వెర్షను, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో ప్రభుత్వంలోకి వస్తే బాగుండు అని చెప్పి ఆయన ఆలోచన ఒక విధంగా ఉంటుంది. కానీ ఆవిడ కూతురైనటువంటి Kalvakuntla Kavitha జగన్మోహన్ రెడ్డిని ఆపోజిషన్లో చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అసలు చూడడానికి కనులు విందుగా ఒక సాటిస్ఫాక్టరీగా ఉంటుంది అని ఆవిడ ముచ్చట పడుతూ ఒక ఎంజాయ్మెంట్ చేస్తూ, అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా మీడియా సమావేశాలు పెట్టినప్పుడు చూడండి అందరూ కూడా ఒక ముచ్చటగా కనిపిస్తుంది. ఏది ఎక్కడైనా ఒక శవరాజకీయం జరిగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ఏ విధంగా అంటాడు, మీ టైం వచ్చింది, మీరు కొట్టారు, మా టైం వస్తుంది, మేము కూడా కొడతాము అన్నట్టు ఒక తెలియని ఒక హావభావాలు చూపిస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. సో అది చూస్తే ఎటువంటి వారికైనా, అటు వాళ్ళ పార్టీ నేతలకైనా అటు ఆపోజిషన్ పార్టీస్కైనా ఎవరికైనా ముచ్చట కలగడం సహజమే. అది ఆవిడ మన ముందు చెప్పడం జరిగింది. ఆయన సీఎంగా ఉన్నప్పుడే ఏదో 1-2 క్షణాలు కూల్గా ఉన్నాడు. ఏది బాబు గారిని వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులు తిడతా ఉంటే ఆయన తిట్టండి తిట్టండి అని చెప్పి నవ్వుకుంటా ఉన్నాడు. అంతెందుకు జోగి రమేష్ స్టేజ్ పైకి ఎక్కి కళ్యాణ్ గారిని అదేవిధంగా బాబు గారిని ఏమన్నాడు, Pawan Kalyan గారి గురించి పీకే అంటే పిచ్చి కుక్క ఈ మాత్రం మాట్లాడినాడు జోగి రమేష్. ఆ రోజున సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంజాయ్ చేసినట్టు విధానము అటువంటివన్నీ చూసి ఇట్లాంటి వాళ్ళు సాటిస్ఫై అవుతూ ఉన్నారు. ప్రజలారా మీరే నిర్ణయించుకోండి, ఎటువంటి పొలిటీషియన్స్ అసలు Pawan Kalyan గారు ఏ రోజైనా Kalvakuntla Kavitha గారి గురించి ఈ విధంగా మాట్లాడింటాడా? కేవలం సింగిల్ స్టేట్మెంట్. అటువంటి విషయాలు పట్టించుకోను, నేను ప్రస్తుతానికి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచన చేస్తాను, నాకు ఒక మంత్రిత్వ బాధ్యత ఉంది, ఈ విధంగా మాట్లాడతాడు కళ్యాణ్ గారు. కేవలం 2 నుంచి 3 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోతాడు. ఆయన పని ఆయనదే. కనీసం ఆయన సినిమాలు తీసుకునేదానికి కూడా ఆయనకి టైం లేకుండా ఉన్నది. ఆయన పైన ఇటువంటి వ్యాఖ్యలు చేసి అనుకుంటా ఉన్నారు Pawan Kalyan గారి గురించి కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే విధంగా కనీసం శాసనసభ గేటు కూడా తాకనివ్వను అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి Pawan Kalyan గారిని. ఈయన Pawan Kalyan గారు ఆడ కూర్చోంటే ఆ వేడికి Pawan Kalyan గారు ఉన్నటువంటి వేడికి కనీసం 3-4 కిలోమీటర్ల పరిధిలో జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి అంటూ లేదు. అసెంబ్లీ గురించి ఆలోచన చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి భయపడే పరిస్థితి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. ఇదే కోవలో మనం చూస్తే అసలు Pawan Kalyan గారి గురించి ఆయన అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. ఆ విరుచుకుపడుతున్నటువంటి విధానం ఏ విధంగా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. సీరియస్ పొలిటీషియన్ అంటే స్కామ్లు చేయాలా? Pawan Kalyan గారు చేసినటువంటి స్కామ్లు దయచేసి చూపించండి, దయచేసి చూపించండి అంటే జన సైనికులు ఓపెన్గా, ఒక ఓపెన్ హార్టెడ్తో, ఒక ధైర్యంగా ఎప్పుడైనా అర్ధరాత్రి నిద్ర లేపినా కూడా చెప్పగలుగుతారు. సో ఆ ధైర్యం ఉంటేనే ఈ విధంగా మాట్లాడగలుగుతారు, ఈ విధంగా రాయగలుగుతారు. సీరియస్ పొలిటీషియన్ అంటే స్కాములు చేయాలంటే అదొక అర్హత సీరియస్ పొలిటీషియన్ అంటే అని చెప్పి Kalvakuntla Kavitha గారికి స్ట్రాంగ్ కౌంటర్ అంటూ ఇస్తున్నారు. స్కాములు చేయాలా, చెప్పకూడదు తిన్నావు, దురదృష్టవశాత్తు ఎమ్మెల్సీ అయ్యావు, వారసత్వ రాజకీయం తప్ప ఏముంది? కవితపై జన సైనికుల ఆగ్రహం, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వీడియోలు వైరల్. ఎట్టంటే తేనె పట్టు పైన ఇంత లావు రాయి ఎత్తేస్తే ఎట్టుంటుందంటే అవి ఉన్న పలంగా వచ్చి కుడతాయి, అదే విధంగా ఉన్నది. Pawan Kalyan గారు జన సైనికులు ఏ విధంగా ఉన్నారంటే తెలంగాణలో గమ్మన అంటే అది అచేతనావస్థ అంటారు కదా మనకు. అంటే పార్టీని ఇక్కడ Pawan Kalyan గారు వచ్చి ఏదైనా సరే సంవత్సరంలో ఒక 2 సార్లు రాని సార్ మేము Janasena ని ఇక్కడ డెవలప్ చేసుకుంటామని చెప్పి వాళ్ళు ఆకలితో ఉన్నారు జన సైనికులు. ఇటువంటి వాళ్ళకి కసినోడికి కత్తిచ్చినట్టు అయిపోయింది. Janasena ని తట్టి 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 లేపిన దాంట్లో Kalvakuntla Kavitha ప్రధానంగా ఉన్నది. అంతెందుకండి, కేసీఆర్ గారే మాట్లాడలేకపోతున్నాడు Pawan Kalyan గురించి. ఆయన గురించి మాట్లాడితే ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి తెలుసా బొమ్మ. తెలంగాణ రాజకీయాల్లో మీ రాజకీయాలు మీరు చేసుకోవచ్చు, ఏదన్నా అభివృద్ధి పరంగానో లేకుండా ఉంటే రేవంత్ రెడ్డి ఏదన్నా తీసుకున్నటువంటి పాలసీలు రాంగ్గానో ఆ విధంగా చేయొచ్చు. కానీ Pawan Kalyan గారి గురించి టచ్ చేస్తే ఆయన దేశ నాయకుడు ఆల్రెడీ అయిపోయినాడు. మీరు చెప్పినట్టు ఏదో బొమ్మ గీసుకొని దేశ్కి నేత దేశ్కి నేత అని చెప్పి మహారాష్ట్రకు పోయి ఆడ పోయి ఫ్లెక్సీలు వేసుకొని, లేకుండా ఉంటే వెస్ట్ బెంగాల్ పోయి ఆడ ఫ్లెక్సీలు వేసుకొని, ఈ రకంగా Pawan Kalyan గారు కూల్గానే ఉంటారు, చేసే పని ఆటోమేటిక్గా చేసుకుంటూ పోతానే ఉంటారు. సో ఆయన గురించి ఏం రాశారో ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కవిత కొత్త చిక్కుల్లో పడ్డారు. సోషల్ మీడియాలో ఆమె పెద్ద ఎత్తున ట్రోలింగ్కు గురవుతున్నారు. డిప్యూటీ సీఎం Janasena అధినేత Pawan Kalyan పై ఓ ఇంటర్వ్యూలో ఆమె చేసిన అనుచిత వ్యాఖ్యలే కారణం. Unfortunately he became is deputy CM. Unfortunately పొరపాటునైనాడంట. అది ఏదన్నా మాట మీకు ఒకవేళ అవగాహన లేకుండా ఉంటే వైసీపీ వాళ్ళని అడిగి చూడండి, Pawan Kalyan గారి గురించి ఒకసారి మాట్లాడతారేమో. Pawan Kalyan గురించి మాట్లాడేటప్పుడు అంత ఆలోచన చేసుకోవాలి. Is not a serious politician, ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదని చెప్పి ఆవిడ సునాయాసంగా సులభంగా, అంటే ఇప్పటికే ఆవిడ సీఎం కూతురుగానే ఆ ఫీలింగ్లోనే ఉండిపోయినది. ఆవిడ గురించి ఆమె చేసినటువంటి స్కామ్లు, ఆవిడ చేసిన స్కామ్కి సాక్షాత్తు అవినీతి మరకలేనటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా జైలుకు పోవాల్సి వచ్చింది. అసలు సీఎం హోదాలో ఉన్నటువంటి కేజ్రీవాల్ గారు కూడా జైలుకు పోవాల్సి వచ్చిందంటే ఆ పాదం అది సామాన్యమైన పాదం కాదు. పవన్ పై కవిత చేసిన వ్యాఖ్యలతో కవితపై జన సైనికులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. పవన్ను కించపరిచేలా, ఆయన స్థాయి తగ్గించేలా కవిత మాట్లాడుతున్నారంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు.
సోషల్ మీడియా వేదికగా ఎమ్మెల్సీ కవితను ట్రోల్ చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ వీడియోలు వైరల్ చేస్తున్నారు. కవిత అరెస్ట్ అయినప్పటి వీడియోలు బయటికి తీసి సీరియస్ పొలిటీషియన్ అంటే ఇలా స్కామ్లు చేసి అరెస్ట్ కావాలేమో అని సెటైర్లు వేస్తూ సామాజిక మాధ్యమాల్లో తెగ ట్రోలింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ క్లియర్గా సీరియస్ పొలిటీషియన్ అంటే మీడియా ముందుకు వచ్చి సీరియస్గా మాట్లాడడం అని కాదు, వీళ్ళ అర్థం అంతరార్థం. సీరియస్ పొలిటీషియన్ అంటే రకరకాల స్కాములు, ప్రతి ఎమ్మెల్యే స్కామ్, ప్రతి మంత్రి స్కాము. ఏ మంత్రిని టచ్ చేసినా అక్కడ విజిలెన్స్ దర్యాప్తులు జరుగుతూనే ఉన్నాయి. ఎంతమంది మంత్రులు అవినీతి చేసినారో ఎన్ని దగ్గరలో వస్తూనే ఉన్నాయి. సీరియస్ పొలిటీషియన్ అంటే ప్రతి మంత్రి కూడా స్కామ్ చేయాలన్నా అదే అర్హత సీరియస్ పొలిటీషియన్గా ఉండడానికి అని చెప్పి Janasena సైనికులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూస్తే వారసత్వ రాజకీయం తప్ప మీ దగ్గరే ఉంది. కేసీఆర్ కూతురుగా వారసత్వ రాజకీయాలతో నెట్టుకొస్తున్న కవిత ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ అయ్యారని పార్టీ పేరు చెప్పి ఆమె రాజకీయాలు చేస్తున్నారని జన సైనికులు విమర్శిస్తున్నారు. మరోవైపు నెటిజన్లు స్పందిస్తూ పొరుగు రాష్ట్ర రాజకీయాలపై వ్యాఖ్యలు చేయవచ్చు, కానీ ఫలానా యువకుడికి డిప్యూటీ కానీ ఫలానా నాయకుడికి డిప్యూటీ సీఎం అయ్యేంత స్థాయి లేదు అని ఆవిడ చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది అని చెప్పి జన సైనికులు Kalvakuntla Kavitha పైన దుమ్మెత్తిపోస్తున్నారు. ఇది ఓవరాల్గా ఈ విషయానికి సంబంధించిన టాపిక్. ధన్యవాదాలండి.